హాయ్ అండి, welcome back to my channel Simple Savarni Recipes. ఈరోజు వీడియోలో టేస్టీగా ఉండే బియ్యపిండి పునుగులు ఎలా చేయాలో చూద్దాం. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కానీ ఈవినింగ్ స్నాక్కి కానీ చాలా బాగుంటాయి. వేడి వేడి పునుగులు విత్ కొబ్బరి చట్నీతో బయట నుంచి క్రిస్పీగా లోపల నుంచి సాఫ్ట్గా ఉంటాయి. బియ్యపిండితో పునుగులు ఈజీగా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నెలో ఒక కప్పు బియ్యపిండి, అరకప్పు గోధుమ పిండి, అరకప్పు పెరుగు, రెండు టేబుల్ స్పూన్ల బొంబాయి రవ్వ కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ ఉండలు లేకుండా మెత్తగా కలుపుకోవాలి. కలుపుకున్న పిండిని పది నిమిషాల పాటు పక్కన పెట్టి తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, జీలకర్ర, ఉప్పు ఒకసారి అంతా కలిసేలా కలుపుకొని వీడియోలో చూపించిన మాదిరి కన్సిస్టెన్సీ ఉంటే చాలు. పిండి మరీ పల్చగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. వాటర్ ఎక్కువై పిండి జారుగా ఉంటే కొద్దిగా పొడి పిండి వేసి కలుపుకోండి. పావు టీ స్పూన్ బేకింగ్ సోడా వేసి బాగా మిక్స్ చేసుకున్నాక బాగా కాగుతున్న నూనెలో ఒక్కొక్కటిగా వేసుకుంటూ మంటను హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవడం. వేడి వేడి పునుగులు చాలా చాలా టేస్టీగా ఉంటాయి. పునుగులు అంటే ఇష్టపడని వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ రెసిపీతో మీ ముందుకు వస్తాను.